హల్లెలూయా. సామెతల గ్రంథము 539వ పేజీ, పేజీ నంబర్ 539, టకటక తీయాలి. 539వ పేజీ, 12వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. సాలోమన్ అంటే ఎవరు? రాజు. ఎవరు? సాలోమన్ అంటే రాజు. మరి సాలోమన్ రాజు, రాజుకి ఏమైనా తక్కువ ఉంటుందా? బంగారం కానీ, ఎండి కానీ, గుర్రాలు కానీ, ఏదైనా రాజు అంటే అన్నీ ఉంటది. కానీ ఆ రాజు ఏం కోరాడు తెలుసా మీకు? జ్ఞానాన్ని కోరాడు. ఏం కోరాడు? ప్రభువా, యెహోవా, నీ ప్రజల్ని నడిపించడానికి నాకు జ్ఞానం కొదువగా ఉంది ప్రభువా, నాకు జ్ఞానాన్ని దయచేయమని అంత పెద్ద రాజు కూడా దేవుడి సన్నిధిలో తగ్గించుకొని దేవుని పాదాలు పట్టుకొని ఏమడిగాడు? దేవుడి యొక్క జ్ఞానం అడిగాడు కదా. కాబట్టి సామెతల గ్రంథం 12లో ఏముందంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు. ఏంటంట? గద్దింపును అసహించుకున్నవాడు పసిప్రాయుడు. హల్లెలూయా. దీనికి అర్థం ఏంటంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు అంటే, మన తల్లి మనకి శిక్షించింది అనుకోండి. ఇప్పుడు మన తల్లి, మీ అమ్మ ఉంది కదా, మీ అమ్మ నాన్నలు ఉంటారు కదా, మీరు ఎక్కడైనా ఫ్రెండ్స్ తో బయటికి వెళ్తామంటారు. ఎక్కడికి వెళ్తామంటారు? ఏదో చెరువు పక్కన చేపలు పట్టుకోవడానికి, లేకపోతే ఆడుకోవడానికి వెళ్తామంటారు కదా. అప్పుడు ఏమంటారు మీ అమ్మ నాన్నలు? కొడతారు. వద్దు, అక్కడ వెళ్ళకూడదు నాన్న, అక్కడ మంచిది కాదు, అక్కడ వెళ్తే కాలు జారి పడిపోయే అవకాశం ఉంటది, అక్కడ వెళ్తే చిన్నపిల్లలు మీకు ఏం తెలియదు అని ఏం చేస్తారు? కొడతారు కదా. అప్పుడు కొట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఇంట్లో కూర్చుంటే మనకి మంచిదే కదా. మనం మన మాట వినకుండా చెరువుకి వెళ్ళి, మొన్న జరిగిన సంఘటన చూసారు కదా, చిన్న చిన్న పిల్లలు, ఆరో తరగతి పిల్లలు అందరూ కలిసి చెరువులో వెళ్ళారు. చెరువులో వెళ్తే కొందరేమో నలుగురు ఐదుగురు లోపలికి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నాడంట, ఒరే రారా రారా అంటే అతను ఏమంటున్నాడు, అమ్మో నేను రానురా, నాకు భయం వేసిద్ది అన్నాడా అని వాడేమో బయట అందులో పడ్డాడు. మిగతా వాళ్ళు నలుగురు ఐదుగురు లోపలికి వెళ్ళారు. ఆ లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ గెలగెల గెల కొట్టుకుని వాళ్ళ చేతులు మాత్రమే కొట్టుకుంటున్నారు. కాపాడండి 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 అని చిన్న పిల్లలు, చుట్టుపక్కలేమో ఏమీ లేదు. ఒక ఊర్లో జరిగిన సంఘటన. ఆ చిన్న పిల్లలందరూ కాపాడండి కాపాడండి అని ఒక 5-10 నిమిషాలు అరిశారు, చనిపోయారంట. అక్కడికక్కడ చనిపోయారు. ఇప్పుడు ఎవరైనా అదే వాళ్ళ అమ్మ నాన్న మాట వినుంటే వాళ్ళు చచ్చిపోయేవాళ్ళు కాదు కదా.
ఆ అబ్బాయి ఏం చేశాడు? ఒక్క అబ్బాయి, "అమ్మో, నాకు ఈత రాదు, నాకు భయం వేసిద్దని" అతను ఇలాగే గట్టు దగ్గర కూర్చున్నాడంట. చిన్న పిల్లడు, ఆరో తరగతి పిల్లలంటే చాలా చిన్న పిల్లలు కదా. అందరేమో వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేశారంటే అందరూ బట్టలు తీసి, బట్టలు ఏమో ఒక పక్కన కుప్ప పెట్టి, కురుకురేలు, చాక్లెట్, ఇవన్నీ, పిక్నిక్ తెలుసు కదా, పెద్దోళ్ళందరూ పిక్నిక్ వెళ్తారు. అక్కడ ఎంజాయ్ చేద్దాంలే, బాగుందాంలే అనుకుంటాం. కానీ అక్కడ మనం చనిపోతామని ఎవరైనా అనుకుంటామా? కాదు కదా. వాళ్ళు ఏమనుకున్నారంటే మనం జాలీగా, పెద్దలు ఎలా చేస్తారో మనం కూడా జాలీగా పిక్నిక్ వెళ్దాం అనుకుని చెరువులో వెళ్ళిపోయి కురుకురేలు, చాక్లెట్లు, బిస్కెట్లు తీసుకుని ఒక పక్కన పెట్టి, వాళ్ళ బట్టలు కూడా తీసి పక్కన పెట్టి వాళ్ళందరూ చెరువులో దూకిపోయారు. దాంట్లో ఒక్క అబ్బాయి మాత్రం నిలబడ్డాడు బయట. వాళ్ళ 5 నిమిషాల్లోనే వాళ్ళకి ఈత రాక "కాపాడండి, కాపాడండి, కాపాడండి" అని అక్కడికక్కడ చనిపోయారు అందరూ. అదే వాళ్ళ అమ్మ నాన్న మాట వింటే చనిపోయే వాళ్ళ? కాదు కదా. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, సామెతల గ్రంథము 12వ అధ్యాయం 12వ వచనంలో దేవుడు మనతో ఏమంటున్నాడంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహ్యించుకున్న వాడు ప్రసిపాయుడు. అంటే ఏంటి? ప్రసిపాయుడు అంటే ఏంటి? పశువులకి జ్ఞానం ఉంటదా? హల్లెలూయా. అభిషేక్, అభిషేక్, ఇటు విన్నానా? హల్లెలూయా. ఇప్పుడు పశువు ఏమంటారు తెలుసా? రే నువ్వు మనిషి పశువు అంటాం చూడు. అంటే పశువులకి జ్ఞానం ఉండదు. మనిషి కంటే జ్ఞానం ఉంది కాబట్టి చెప్పిన మాట టక్కుమని వినాలి. నిజం చెప్పండి పిల్లలు, మరి మన అమ్మ నాన్న మనం మంచిగా చెప్తారా, లేకపోతే చెడ్డగా కోరుకుంటారా? ఒక తల్లిదండ్రికి బిడ్డలంటేనే ఏంటి తెలుసా? సర్వస్వం. వాళ్ళు చచ్చినా బతికినా వాళ్ళ పిల్లల కోసం ఎంతో ప్రయాసపడతారు కదా, అవునా కదా? వాళ్ళు తినకపోయినా పర్లేదు కానీ ఉన్న ముద్ద అన్నంలోనే ముందు పిల్లలు తినాలి. మేము తినకపోయినా పర్లేదం, మాది ఏముందిలే, మేము చచ్చిపోయే వాళ్ళమే కదా, అవునా కదా? వాళ్ళు ఏమంటారంటే పిల్లల్ని ఎంతగా ప్రేమిస్తారు తల్లిదండ్రులు. మీ అమ్మ నాన్నలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా? హల్లెలూయా. మీ అమ్మ నాన్నలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కదా. వాళ్ళు తిన్నారో, వాళ్ళు తిని తినక ముందు ఏం చేస్తారంటే, ముందు ఎలాగైనా పిల్లలు తినాలి, పిల్లలు బాగుండాలి, వాళ్ళ ఆలోచన. కానీ మనం ఏం చేస్తున్నామంటే తల్లిదండ్రుల మాట మనం లెక్క చేయట్లేదు. చేస్తున్నామా? అసలు తల్లిదండ్రుల్ని మనం ప్రేమిస్తున్నామా? వినము. ఆ రోజున వాళ్ళు కూడా వాళ్ళ అమ్మ నాన్న మాట విని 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 బాగుండి ఉంటే వాళ్ళు చచ్చిపోయే వాళ్ళ? హల్లెలూయా. వాళ్ళు చచ్చిపోయే వాళ్ళు కదా. చిన్న పిల్లలు అసలు మనం ఒక్కోసారి ఏం జరిగింది తెలుసా? మనం స్నానం చేస్తా ఉంటే లేక నీళ్ళు తాగుతా ఉంటే ముక్కులో నీళ్ళు పోతది. ముక్కులో నీళ్ళు ఒకేసారి మంట వస్తుంది తెలుసా? బాగా మంటగా వచ్చింది. లేకపోతే ఒక్కోసారి నీళ్ళు తాగేటప్పుడు కడుపు ఉబ్బిపోయి ప్రాణం ఏదో ఒక రకంగా ఉంటది, అవునా కదా? కానీ పాపం వాళ్ళ చిన్న పిల్లలు ఎంతో పిక్నిక్ గా వెళ్ళి ఆడుకొని సంతోషంగా వస్తామనుకున్న పిల్లలు ఆ చెరువులో దూకి వాళ్ళు ఎంత లావు, ఎంత నీళ్ళు తాగి ఉంటారు, వాళ్ళు ఎంత ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఉంటారు, ఒక్కసారి మీరు ఆలోచించండి.
వారు ఉక్కిరి బిక్కిరి అయి వాళ్ళ ప్రాణం కొట్టుకుంటూ అక్కడికక్కడే చచ్చిపోయారు. ఎంత దారుణం తెలుసా? కాబట్టి దేవుడు మనతో ఏమంటున్నాడంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు. శిక్ష అంటే ఏంటి? తల్లి తండ్రి మాటకి లోబడి, తల్లి తండ్రులు కొడితే తిడితే మనం పడాలి అంటే తిట్టడం ఉన్నాయి. అమ్మో అక్కడ గుంట ఉంది, అక్కడ రాయలు ఉన్నాయి అంటారు కదా. అప్పుడు మనం ఏం చేయాలి? ఆ పని మనం చేయకూడదు. ఇప్పుడు మనకి ఇళ్లలో చెరువు ఉంది కదా, ఆ చెరువులు ఎంత లోతుగా ఉందంటే చాలా లోతుగా ఉంది. పడిపోతే మనం కనపడం, కనపడతామా? మనం అక్కడ చేపలు చూసి వెళ్తాం, కానీ ఆ చేపల ద్వారా మనము చచ్చిపోయే అవకాశం ఉంది. అవునా కదా? కాబట్టి మనము చెరువు దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు. తర్వాత మనం ఎటు పడితే అటు తిరగకూడదు. ఎవరైనా మనం పదరా జామకాయలు కోద్దాం, లేకపోతే ఏదైనా కోద్దాం పదరా, చిన్నపిల్లలకి ఆలోచన ఏముంటది? ఏదైనా కోసుకోవాలి, ఏదైనా తినాలి. అవునా కదా? అలా మనం వెళ్ళకూడదు. ఆదివారం వచ్చిందిలే మనం వెళ్ళిపోతాం, క్రికెట్ ఆడుకుంటాంలే అంటామా? ఎక్కడ ఏమవుతుందో మనకి తెలీదు, తెలిసిందా? కాబట్టి దేవుడు మనతో ఏమంటున్నాడంటే, ఈ యొక్క ఆదివారం మనం చాలా సంతోషంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఈ ఆదివారం మనం దేవుడి సన్నిధి ఎంతో సంతోషంగా ఉండాలి తెలుసా? మనం ప్రార్థన చేస్తూ పాటలు పాడుతూ, అవునా కదా? మనం దేవుడు వాక్యం చదువుకోవాలి. ఇక్కడ దేవుడు ఏమన్నాడు? సామెతల 12లో మనము శిక్షను ప్రేమించాలి. శిక్ష అంటే ఏంటి? శిక్ష అంటే ఏంటి? శిక్ష అంటే దేవుడు మాటలు లోబడమే మనకి శిక్ష. ఆ శిక్ష ఏంటంటే మనకి పరలోక రాజ్యానికి తీసుకువెళ్తది. ఇది శిక్ష కాదు, ఇది మన మంచికే, మన మేలుకే. దేవుడు అబద్ధాలు ఆడకూడదు అన్నాడు, అది శిక్ష కాదు కదా, మంచిది కదా. దేవుడు ఏం చెప్పాడు? అల్లాతో కూడిన ఆట పాటలు మనం ఎలా పడితే అలా ఆడుకోకూడదు, ఎలా పడితే మనం అలా తిట్టుకోకూడదు. అవును కదా? మనం మాట్లాడే బూతి మామ ద్వారా మనకి ఆనందం ఉంటది కానీ పరలోక రాజ్యం మనకి ఉండదు. అవునా కదా? మనం చిన్నపిల్లలు ఎంత జాగ్రత్తగా ఉండాలి. దేవుడు ఏమన్నాడంటే, చిన్న బిడ్డల్ని ఆటంకపరచకుడి, నా యొద్దకు తీసుకురండి, ఇటువంటి బిడ్డలదే రాజ్యము అన్నాడు దేవుడు. అవునా కదా? పెద్దల కంటే కూడా ప్రాముఖ్యత మీకు ఇచ్చాడు దేవుడు. ఎవరికి ఇచ్చాడు? మీకు ఇచ్చాడు. చిన్న పిల్లలు, మేం పెద్దలు కూడా చిన్న పిల్లలాగా తయారవ్వాలంట. ఎందుకంటే చిన్న పిల్లల కోపం, ద్వేషం, అహంకారం, అసూయ, గర్వం అన్నది, అహంకారం అన్నది, వాళ్ళని కొట్టాలి, ఒకరిని తిట్టాలి, లేక ఒకరు నాశనం అవ్వాలి అనే పిల్లలకి ఆలోచన ఉండదు. ఉంటదా? పిల్లలకి ఉండదు కదా. తిన్నామా, ఆడుకున్నామా, టీవీ చూసుకున్నామా, లేదా నిద్రపోయామా, అదే ఉంటది కదా. కానీ పెద్దోళ్ళ ప్రవర్తన వేరుగా ఉంటది, చిన్న పిల్లల ప్రవర్తన వేరుగా ఉంటది. అవునా కదా? అంటే దేవుడు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాడు, మనందరినీ ప్రేమిస్తున్నాడు. కాబట్టి దేవుడు ఒక శిక్ష ఏంటంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకున్నవాడు పశుపాయుడు.
హల్లెలూయా. పశువు పావుడు అంటే ఏం తెలుసా? పశువుకి జ్ఞానం ఉండదు. అలాగే మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఒక మాట మాట్లాడినా మీరు దానికి లోబడాలి. ఆ సరే అమ్మా, అయ్యా నువ్వు అక్కడ వెళ్ళమాకంటే సరే అమ్మా వెళ్ళను అని వాళ్ళ మాటకు లోబడ్డాం అనుకో, అది మన మంచికే. వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు వెళ్ళిన తర్వాత మనం వెళ్ళామనుకో, వాళ్ళకి జరిగినట్టుగా మనకి కూడా జరిగిద్ది. వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న మాటలు వినలేదు కనుక చెరువులో పడిపోయి అందరు చచ్చిపోయారు. అవునా కదా? మనం పద్దాక సెంటర్కి వెళ్ళామనుకో, సెంటర్లో తిరుగుతూ ఉంటే ఏమవుతుంది? లారీలు, బస్సులు, బైకులు చాలా స్పీడ్ గా పోతా ఉంటాయి. అవునా కదా? అదే తల్లిదండ్రుల మాట విని ఇంట్లో ఉన్నామనుకో, దేవుడి మాటకి లోబడినట్టుగా. కాబట్టి దేవుడు ఏం చెప్పాడంటే నీ తల్లిదండ్రుల్ని సన్మానించుము అనగా దేవుడి మాటకి మనం ఎంతగా లోబడతామో తర్వాత దేవుడి తర్వాత లోబడాలి మన తల్లిదండ్రులకే. కాబట్టి దయచేసి మనం ఏం చేస్తున్నామంటే చర్చికి వస్తున్నాం కాబట్టి దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కనుక శిక్ష అంటే ఒక తల్లి మనల్ని ఒక మాట అన్నప్పుడు దాన్ని మనం వినాలి. నువ్వు ఎందుకు నన్ను కొడతావు, నువ్వు ఎవరు, నువ్వు ఎందుకు అన్నావు అన్నామనుకో, అది పశువు ఎలా తిరుగుబాటు చేసిద్దో అలా మనము తిరుగుబాటుగా ఉండకూడదు. కాబట్టి దేవుడు మరి ఈ రోజున, ఈ విశ్రాంతి రోజున సామెతల గ్రంథం నుంచి 12వ అధ్యాయం 12వ వచనం దేవుడు మనతో మాట్లాడాడు కనుక, 12 మొదటి నుంచి మన దేవుడు మనతో మాట్లాడాడు కనుక ఈ మాటలు మనం విని విడిచిపెట్టకుండా మన హృదయంలో భద్రపరచుకోవాలి. పోయిన ఆదివారం సండే స్కూల్ టీచర్ చెప్పిన మాట ఏంటంటే తల్లిదండ్రుల మాటకి లోబడాలి. తల్లిదండ్రుల మాట వింటే మనం బాగుపడతాం. అలాగే చర్చిలో వచ్చి దేవుడి మాట వింటే మనకి పరలోక రాజ్యం ఉంది. లేకపోతే ఏముంది? ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం ద్వారా వచ్చే జీతము మరణము. ఆదాము అవ్వ చేసిన దేవుడి మాట అతిక్రమణము చేయకూడదు. కాబట్టి మనం ఈ మాటలు విని మన హృదయంలో భద్రపరుచుకొని ఈ మాట ప్రకారంగా జీవించాలని ఈ కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. కళ్ళు మూసుకుని అందరం ప్రార్థన చేసుకుందాం. ఎవరైతే ఎన్ని రోజుల నుంచి మరి దేవుడి మాట వినక ఏం చేయాలంటే క్షమాపణ కోరుకోవాలి. ఎందుకనగా మా తల్లి మా మంచికే కదా చెప్పింది, నా మంచికే కదా, నాకేమి జరగకూడదనే కదా మా అమ్మ నాకు ఈ మాట అంది, మా నాన్న ఈ మాట అన్నాడని మనం ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తుతి, స్తోత్రం, స్తుతి, స్తోత్రం నాయన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల మా దేవ, నీ ఘనమైన నామములకు వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో ప్రభా, ఈ విశ్రాంతి రోజున ప్రభువా నాయన, సామెతల గ్రంథం నుంచి నాయన 12 మొదటి నుంచి ప్రభా వీరు మాట్లాడుతున్నారు ప్రభువా. ఎవరైతే ప్రభా శిక్షని ప్రేమిస్తాడో వాడు జ్ఞానవంతుడు అన్నావు ప్రభువా. ఎవరైతే ప్రభా శిక్షని ప్రభువా వినకుండా ఉంటాడో వాడు పశు పాయుడు అన్నావు ప్రభువా. కనుక ప్రభా మేము ఒక పశువు నాయన, పశువు వలె కాకుండా ప్రభా మేము మనిషిగా జీవించాలంటే ప్రభా నీ మాటకు మేము లోబడాలి. తల్లిదండ్రుల మాటకు కూడా లోబడే కృప దయచేయండి అయ్యా. మరి సాలోమోను భక్తుడు ప్రభువా నాయన నీ సన్నిధి నుంచి జ్ఞానం పొందుకొని ప్రభువా అయ్యా సామెతల గ్రంథం రాసి కనుక ప్రభువా అయ్యా ఈ మాటల ద్వారా మాకు జీవం ఉంది కనుక, మార్గం ఉంది కనుక ప్రభువా అయ్యా, మొదటిగా నీ మాటకు లోబడి, తర్వాత ప్రభా తల్లిదండ్రుల మాటకు లోబడి నాయన, నీ నామానికి మహిమకరంగా జీవించే బిడ్డలుగా ఉండాలి ప్రభా. అయ్యా నాయన, రావడమే కాదు నాయన సండే స్కూల్‌కి ప్రభా, నీ మాటలు ప్రభా మేము వినాలి ప్రభా. ఆ మాటల ప్రకారంగా జీవించాలి ప్రభా. నీ మాటకి భయపడాలి ప్రభా. అటువంటి కృప మాకు దయచేయండి. అటువంటి నీ యందు భయం కలిగే భక్తి మాకు నేర్పించమని, అయ్యా, వచ్చిన బిడ్డల్ని క్షేమంగా తీసుకొచ్చారు, మీ కృతజ్ఞతాస్తుతులు ప్రభా. మరలా ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రభా, వాళ్ళ చుట్టూ మీ అగ్ని కంచె రక్త ప్రోక్షణ వేయమని, మీరే కృప చూపి సాయం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని నా తండ్రి నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటాం మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.